అందరికీ నమస్కారం. తెలుగు నావెల్స్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అందని పూలు అంటే ఒక మినీ నవల. రచన కాకాని కమల గారు. మరి ఆ మినీ నవల్లోకి వెళ్దామా? ప్రియమైన సబితకి మీ అమ్మ దీవించి వ్రాయనది. నువ్వు క్షేమమని తలుస్తాను. ఈ మధ్య మీ నాన్నకి నాకు తరచూ గొడవ వస్తోంది, అది నీ పెళ్లి విషయంలో. ఇప్పుడు ఆ విషయం గురించే గట్టిగా రాస్తున్నాను. ఈసారి నా మాటను తీసి పారేయొద్దు. నువ్వు వెంటనే జవాబు రాయి. నువ్వు బాగా చదువుకున్నావు. నీకు తప్పక తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చే సంస్కారం ఉంటుందనే అనుకుంటున్నాను. నీకు 26 ఏళ్ళు వస్తున్నాయి. 4 సంవత్సరాల నుంచి బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నావు. ఆఫీసర్ అయితేనే కానీ పెళ్లి చేసుకోను అన్నావు. అది అయ్యావు. ఈ సంవత్సరం ఎలాగైనా నీకు పెళ్లి చేయాలని నేను మీ నాన్న అనుకుంటున్నాం. మా మాట కాదనకు. ఇక్కడ మనకు తెలుసున్న వాళ్ళ తరపున మంచి సంబంధాలున్నాయి. ఆ అబ్బాయిలు నీకంటే పెద్ద హోదాలో ఉన్నారు, నీకంటే అందమైన వాళ్ళు, మంచి మర్యాద గల కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే. కొంతమంది మా దృష్టిలో అన్ని విధాల యోగ్యులుగా అనిపించారు. అందుకని మీ నాన్న వెళ్ళి నీ పెళ్లి గురించి వాళ్ళతో మాట్లాడారు కూడా. మీ అమ్మాయిని పిలిపించండి, మేము చూసేందుకు వస్తాం, వాళ్ళిద్దరు ఇష్టపడితే మనం మాట్లాడుకుందాం అన్నారు వాళ్ళు. కనుక నువ్వు 15 రోజులు సెలవు పెట్టొస్తే నీ పెళ్లి ఖాయం చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మంచి ముహూర్తాలు కూడా చాలా ఉన్నాయి. ఆడపిల్ల ఇంత వయసు వచ్చేదాకా ఒంటరిగా ఉండటం తగదు. ఎంత చదివి ఉద్యోగం చేస్తున్నా ఏ వయసుకు ఆ ముచ్చట జరగాలి. నువ్వు సెలవు పెట్టి ఎప్పుడొచ్చేది రాయి. నీ రాక కోసం ఎదురు చూస్తూ మీ అమ్మ సీతామహాలక్ష్మి. ఇక తల్లి రాసిన ఉత్తరం చదువుకున్న సబిత ఎప్పట్లాగా ఉత్తరం గూట్లో పడేయలేదు. 1-2 సార్లు ఆ ఉత్తరం చదువుకుని ఆలోచనలో పడింది. ఆమెకు పెళ్లి చేసుకోకుండా ఆ జన్మ బ్రహ్మచారిణిగా ఉండాలన్న నిర్ణయం ఏం లేదు. సబిత చాలా తెలివైంది. ఎంకామ్ రిజల్ట్స్ రాకుండానే బ్యాంక్లో క్లర్క్గా పోస్టింగ్ వచ్చింది. ఆమె ఫ్రెండ్స్ అందరూ you are lucky Sabi అన్నారు. కానీ అది సబితకు సంతృప్తి ఇవ్వలేదు. చిన్నప్పటి నుంచి బ్యాంక్ ఆఫీసర్ కావాలన్నది ఆమె జీవితాశయం. అందుకే పెళ్లి వాయిదా వేసింది. ఇంకా ఏం ఆఫీసరో, హాయిగా ఉద్యోగం వచ్చిందిగా, ఇంకా పెళ్లి చేసుకో, నీతోటి వాళ్ళందరూ పిల్లల తల్లులయ్యారు అంది తల్లి. ఇప్పుడే కాదులే అంది సబిత. ఉద్యోగం చేస్తూనే బ్యాంక్ ఆఫీసర్ల పరీక్షకు ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టింది. ఆమెతో ఎంకామ్ చేసిన మహేందర్కి రైల్వేలో ఉద్యోగం వచ్చింది. ఒకరోజు పనిగట్టుకుని సవిత ఉండే హాస్టల్కి వచ్చాడు. ఆ రోజు ఆదివారం. హాస్టల్లో ఉండేవాళ్ళు చాలామంది చుట్టాలేళ్లకి సినిమాలకి వెళ్ళారు. కానీ సబిత మాత్రం గార్డెన్లో కూర్చొని చదువుకుంటోంది. ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ తొందరలోనే ఉంది. అందుకని టైం వృధా చేయటం ఇష్టం లేదు. మీకోసం ఎవరో వచ్చారు అని ఆయా వచ్చి చెబితే రిసెప్షన్లోకి వెళ్ళింది.
వైట్ టీషర్ట్, జీన్స్ ప్యాంట్లో ఉన్న మహేందర్ని చూస్తూనే విస్తుపోయింది. అతని రాక ఆమె ఊహించలేదు. కాలేజీలో ఒక బ్యాచ్, కానీ ఎక్కువగా మాట్లాడుకున్నది కూడా లేదు. ఎప్పుడన్నా హలో అంటే హలో అంతే. అలాంటిది తలవని తలంపుగా అతన్ని చూసేసరికి కొంచెంసేపు అయోమయంలో పడిపోయింది, తెల్లబోయింది. మాటలు మర్చిపోయిన దానిలాగా నిల్చున్న ఆమె కేసి చూస్తూ, హలో సబీ, నేను మహేందర్ని, గుర్తున్నానా అన్నాడు హుందాగా నవ్వుతూ. ఆ పలకరింపుకి ఉలికిపడినట్టయింది. ఎంత మాట, 6 నెలలేగా మనం విడిపోయి. మన యూనివర్సిటీ తరపున ఏ ఫంక్షన్ ఉన్నా మీరే ప్రార్థనా గీతం పాడేవారు. ఘంటసాల పుష్ప విలాపం చాలా బాగా పాడతారు మీరు అంది అభినందనగా. Thanks. అయితే నేను ఆ విధంగా గుర్తున్నానన్నమాట, ఇంకే రకంగానూ లేనన్నమాట కదూ. నేను పాడగలిగినందుకు నాకు నేనే అభినందించుకుంటాను అన్నాడు. నేను కూడా అభినందిస్తాను. అప్పుడు చెప్పలేని ప్రశంస ఇప్పుడు చెప్తున్నాను. మీరు బాగా పాడతారు, సరేనా అంది. Thanks అన్నాడు. ఏంటిలా వచ్చారు అంది అతను ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ. నాకు రైల్వేలో ఉద్యోగం వచ్చింది సబిత. దూరంగా వేశారు. ఎంకామ్ అయిపోయాక సీఏ స్టార్ట్ చేశాను. ఇంతలో ఈ ఉద్యోగం వచ్చింది, జాయిన్ అయిపోయాను అన్నాడు. ఓ కంగ్రాట్స్. అదేమిటి సీఏ మానేశారా అంది. లేదు, అది చేస్తున్నాను. బైదిబై, నీకు బ్యాంకులో ఉద్యోగం వచ్చిందని తెలిసింది, కంగ్రాట్స్. Thank you. నేను ఈ హాస్టల్లో ఉంటున్నట్టు ఎలా తెలిసింది మీకు అంది. మహేందర్ నవ్వాడు. మనసుంటే మార్గం ఉంటుంది. మనం విడిపోయినా నేను నీ గురించి తెలుసుకుంటూనే ఉన్నాను అన్నాడు. ఆ అనటంలో ఏదో తేడా కనిపించింది సబితకి. అతని రాక చూచాయిగా అర్థమైంది. ఓ అలాగా అంది నిర్లిప్తంగా. Sabitha, if you don't mind అలా బయటికి వెళ్దాం, రాగలవా? నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్. కొంచెంసేపు సబితకి ఏం మాట్లాడాలో తోచలేదు. అతను ఏం మాట్లాడబోతున్నాడో ఊహించుకోగలిగింది. ఎలాగో మాటలు కూడదీసుకుంటున్నట్టు అంది. ఇక్కడ కూడా మాట్లాడచ్చు మహేందర్, రిసెప్షన్లో ఎవరూ లేరుగా. పైగా ఇవాళ ఆదివారం కదూ, మా హాస్టల్ అంతా ఖాళీ, అందరూ బయటికి వెళ్ళారు, రేపు రాత్రికి కానీ రారు అంది. It's okay, but ఎవరో ఉంటారని కాదు, అలా ఓపెన్ ఎయిర్లో నడుస్తూ మాట్లాడుకుందాం. నీకేదైనా అభ్యంతరం అయితే వద్దులే. అతని గొంతులో దెబ్బతిన్న భావన సబితను కదిలించింది. ఇబ్బంది ఏం లేదు, పదండి అంటూ హాస్టల్ బయటకు వచ్చింది. ఇద్దరు క్యాంపస్ దాటి రోడ్డు పక్కగా నడుస్తూ ఒక చెట్టు కింద ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. అప్పుడు మహేందర్ అన్నాడు, సబిత, నేను నేరుగా ఒక విషయం అడగాలని వచ్చాను. మొహమాట పడాల్సిన అవసరం లేదు. నేను మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యాను. మా ఇంట్లో పెళ్లి చేసుకోమంటున్నారు. మనం చదువుకునే రోజుల నుంచి నువ్వంటే నాకు ఆకర్షణ ఉంది. నీ టాలెంట్స్, అందము అన్నీ నాకు నచ్చాయి. కానీ చదువు పూర్తి కాకుండా ఉద్యోగం లేకుండా పెళ్లి గురించి ఆలోచించడం నాకు నచ్చలేదు. అదీగాక మా చెల్లెలకు పెళ్ళయ్యాకే నా విషయం. కానీ అనుకోకుండా మా చెల్లెలకు పెళ్లి కుదరటం, పెళ్లి జరిగిపోవటం కూడా అయిపోయింది. ఇప్పుడు నా వంతు వచ్చింది. అందుకే నిన్ను అడగడానికి వచ్చాను. నా మీద నీ అభిప్రాయం ఏమిటో నాకు తెలియదు. నిర్మొహమాటంగా నువ్వు చెప్పచ్చు. నీ నిర్ణయం ఏదైనా నేను బాధపడను అన్నాడు.
ఓకే, it's all right అంది సబిత. నీకు ఇష్టమైతే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. లేదు, నీకు ఇప్పటికే ఏదన్నా అఫైర్ ఉంటే మనం ఫ్రీగానే విడిపోదాం. నా పెళ్లి బాధ్యత మా అమ్మకే వదిలిపెడతాను. ఆ విషయం అడగడానికి వచ్చాను Sabitha. Sorry for the inconvenience అన్నాడు. నీ అభిమానానికి కృతజ్ఞతలు మహేందర్. నాకు ఇంతవరకు ఏ అఫైరు లేదు. కానీ ఇప్పట్లో పెళ్లి ఆలోచన కూడా లేదు. నీ గురించి అయిష్టత అంటూ నాకేం లేదు. కానీ ఇప్పట్లో అసలు పెళ్లి ఆలోచనే లేదు నాకు. సారీ అంది. క్షణంలో మహేందర్ మొహం చిన్నపోయింది. అంతకుముందున్న ఉత్సాహం మాయమైంది. అలాగా అన్నాడు సంకోచంగా. అవును, ఏమనుకోకు. నేను అసలు జీవితంలో పెళ్లి చేసుకుంటానో లేదో కూడా నాకే తెలియదు. కారణం అంటూ ఏదీ లేదు. పెళ్ళంటూ చేసుకున్న ఎవరిని ఎటువంటి వారిని అన్న ఆలోచన కూడా లేదు. కానీ ఇప్పట్లో మాత్రం చేసుకునే ఉద్దేశం లేదు. ఏమీ అనుకోకు అంది. అతను మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. సబిత హాస్టల్కి వచ్చేసింది. నిజంగానే బాగా డిస్టర్బెన్స్ అనిపించింది. చదువుకునే రోజుల్లో కూడా అతడు కొంచెం ఆసక్తి చూపించేవాడు. కానీ సబితకెందుకో అతని పట్ల ఆకర్షణ అనిపించలేదు. అందుకే దూరంగా ఉండేది. అతడు పలకరించినా ముక్తసరిగా జవాబు చెప్పేది. కావాలనే అతనికి దూర దూరంగా మసలుకుంది. మహేందర్కి అందము, చదువు, సంస్కారం అన్నీ ఉన్నాయి. కానీ మనకి కొందరిని చూసినప్పుడు ఇష్టం అనిపిస్తుంది, ఇంకొందరిని చూసినప్పుడు అకారణంగా ద్వేషం రగులుతుంది. వీళ్లకు దూరంగా ఉండాలి అనిపిస్తుంది. దీనికి ఒక ప్రత్యేక కారణం అంటూ ఏదీ ఉండదు. మహేందర్ని చూస్తే సబితకు అంతే అభిప్రాయం. కొన్నాళ్లపాటు కాస్త డిస్టర్బ్ కూడా అయింది. మహేందర్ని తలుచుకుంటే సానుభూతి అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ దృష్టిని చదువు, పరీక్షల మీద కేంద్రీకరించింది. పరీక్షల ముందు 10 రోజుల పాటు ఆఫీసుకు సెలవు కూడా పెట్టింది. ఎలాగైనా ఆఫీసర్ ప్రమోషన్ దక్కించుకోవాలన్నది ఆమె ధ్యేయం. ఆశయం పట్టుదల ఉండాలే గాని మనిషి సాధించలేందేముంది. సబితకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సెలక్షన్ వచ్చింది. ఒక సంవత్సరం ప్రొబేషనరీ ట్రైనింగ్. సబిత ఆనందానికి అంతే లేదు. ప్రైవేట్గా సీఏ కూడా పూర్తి కావచ్చింది. ఏ మనిషికైనా తన ఆశయాన్ని సాధించుకోవటం కంటే జీవిత సాఫల్యం ఏముంటుంది? సబిత వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటోంది. ఈ సంవత్సరం పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటోంది. ఇప్పుడు తల్లి కూడా ఉత్తరంలో అదే రాసింది. కానీ ఆవిడ చూసిన సంబంధాల గురించి సబితకు అంతగా ఆసక్తి లేదు. సబితకు ఒక చిక్కు సమస్య వచ్చింది. ఆమె నిండా ప్రేమలో కూడా పడలేదు. కానీ దాదాపు అలాంటి పరిస్థితే వచ్చి డైలమాలో పడింది. సబిత జీవితంలోకి ఇద్దరు తొంగి చూస్తున్నారు. ఒకరు ఆమెతో పాటే సెలక్షన్కి వచ్చిన బ్యాంక్ ఆఫీసర్ విష్ణుమూర్తి. అందం, చదువు, హోదా అన్నింటా సబితకు సరిసమానంగా తూగగలడు. ఇంకొక వ్యక్తి యోగేష్, మెకానికల్ ఇంజనీర్. సబితతో పాటు హాస్టల్లో ఉంటున్న కాంచన అన్నయ్య యోగేష్. అతను ఎక్కడుంటే అక్కడ చైతన్యం ఉంటుంది. ఎర్రపెట్టి గాలం వదిలితే చేప ఎలా తగులుకుంటుందో అతన్ని చూడగానే ఆడపిల్లలు క్షణంసేపు మైమరిచిపోతారు. ఈ విషయంలో సబిత ఎక్స్క్లూజివ్ ఏమీ కాదు.
ఆమెకు తెలియకుండానే చాలాసార్లు అతని గురించి ఆలోచించింది. యోగేష్ పరిచయమైన ఆ రోజు సబిత ఇప్పటికీ జ్ఞాపకమే. అప్పుడు సబిత హాస్టల్కి వచ్చిన కొత్త, నిండా 2 నెలలు కూడా కాల. రూమ్స్ ఖాళీ లేక ఒక నెల రోజులు వేరే అమ్మాయితో గది షేర్ చేశారు. నెల కాగానే మీకు ప్రత్యేక రూమ్ అలాట్ అవుతుంది అంది వార్డెన్. వేరే మార్గం లేక సబిత ఒప్పుకుంది. ఎందుకంటే బ్యాంకు దగ్గరగా ఉంది, చూస్తే సౌకర్యం బాగుంది. వేరే ఇల్లు అద్దెకు తీసుకున్న భోజనం సమస్య, వంట వార్పు తలకు భారం. అందుకని ఒక నెల రోజులు కదా ఎలాగో అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది అనుకుంది. ఒక 10 రోజులు నేను ఎలాగో ఉండను మేడం, మా కాలేజీకి సెలవులు వస్తున్నాయి అంది కాంచన. అలాగా? అలా అని నా కోసం నువ్వు మీ ఊరు వెళ్ళక్కర్లేదు, నీకేదన్నా ల్యాబ్ వర్క్ లాంటివి ఉంటే ఉండిపో అంది సబిత. లేదు మేడం, ఊరికి వెళ్ళాలి. మా అక్కకి కొడుకు పుట్టాడు, బాలసారి ఉంది. కాలేజీకి సెలవులు లేకపోయినా ఆ ఒక్కరోజు గురించి అయినా వచ్చి వెళ్ళమంది. అన్నయ్య కూడా వస్తున్నాడు, ఇద్దరం కలిసే వెళ్తున్నాం అంది. అలాగా, అయితే సరే, కానీ నాకేం ఇబ్బంది లేదు, నువ్వు ఎప్పటి నుంచో ఉంటున్న దానివి, నేను నీ అతిథిని అంది సబిత. అలా అయితే అతిథిని ఇంకా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుని ఆతిథ్యం ఇవ్వాలి కదా, నేను మా ఊరెళ్ళి మీకు నా గదంతా ఇచ్చేస్తాను అంది పక్కపక్క నవ్వుతూ. సబిత కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. నీకు బాగా మాట్లాడటం వచ్చా అంది. మా అన్నయ్య ముందు నేనెంత అంది కాంచన. అంటేనా, మా అన్నయ్య చాలా నాటీ బాయ్, అమ్మ అస్తమానం తిడుతుంది, ఇంకా చిన్నతనం పోలేదురా నీకు, పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినా వాళ్ళు అల్లరి అల్లరి చేస్తే గానీ నీ అల్లరి తగ్గదా అంటుంది. అప్పుడు మా అన్నయ్య ఏమంటాడో తెలుసా? ఏమంటాడు? నా పిల్లలతో పాటు నేను గొడవ చేస్తాను, నాకు ఇప్పుడు అల్లరి చేయటానికి మంచి తోడు దొరుకుతుంది అప్పుడు అంటాడు అంది నవ్వుతూ. సబిత కూడా హాయిగా కాంచనతో కలిసి నవ్వింది. ఆ విధంగా ఇద్దరు క్షణంలో స్నేహితులైపోయారు. లగేజీతో వచ్చి కాంచన రూమ్లో చేరింది. కాంచన మెడికల్ స్టూడెంట్, 3వ సంవత్సరం. సబిత వచ్చిన వారం రోజులకే కాలేజీ సెలవులు రావడంతో ఊరికి ప్రయాణమైంది. ఆ రోజు ఆదివారం కావడంతో సబిత కూడా గదిలోనే ఉండిపోయింది. ఉదయం లేస్తూనే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి అన్న కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. బ్యాగ్లో బట్టల కంటే ఎక్కువగా పుస్తకాలే సర్దుకుంది. బట్టలు అక్కడ కూడా ఉంటాయి మేడం, పైగా ఫంక్షన్ కదా, అమ్మ ఏవో మళ్ళీ నా కోసం కొని ఉంచుతుంది అంది కాంచన. ఎలా వెళ్తావు నువ్వు మీ అన్నయ్య అంది. ఇప్పుడు మా అన్నయ్య వస్తాడు మేడం, నేను అన్నయ్య రూమ్కి వెళ్తాను. అన్నయ్య ఫ్రెండ్ కారు విజయవాడకు వెళ్తుంది. 12 తర్వాత ఆయన ఏదో ఒక టైంలో అన్నయ్య రూమ్కి వస్తాడట మమ్మల్ని పికప్ చేసుకుందికి. ఆయన బిజినెస్ మ్యాన్, తరచూ హైదరాబాద్ టు విజయవాడ తిరుగుతాడు. అయినా ఆయన అన్నయ్య మంచి ఫ్రెండ్స్. మీ అన్నయ్య బిజినెస్ చేస్తారా? నో, అన్నయ్య మెకానికల్ ఇంజనీర్ అంది కాంచన. సన్నగా కోల ముఖంతో ఉంగరాల జుత్తుతో ఉంటుంది కాంచన. మరీ పొడుగు కాదు, మీడియం హైట్. ఆమెను చూస్తూ వాళ్ళ అన్నయ్యను ఊహించుకుంది సబిత. మేడం కిందకెళ్దాం వస్తారా అంది వాచి చూసుకుంటూ. ఎందుకు అంది సబిత.
అన్నయ్య వచ్చే టైం అయింది, కింద రిసెప్షన్లో ఉంటే మంచిది కదా అంది. సరే పద, నేను కాసేపు గార్డెన్లో వాకింగ్ చేస్తాను, రోజు ఎలాగో కుదరదు కదా అంటూ కిందకొచ్చింది. సరిగ్గా అప్పుడే రిసెప్షన్లోకి వస్తున్నాడు యోగేష్. చేతిలో హెల్మెట్ పెట్టుకుని మరో చేత్తో ఏదో ఫైల్ పట్టుకున్నాడు. కాంచన చూస్తూనే ఏమ్మా వెళ్దామా అన్నాడు. వెళ్దామన్నయ్య అని సబితకేసి తిరిగి, మేడం ఇతనే మా అన్నయ్య యోగేష్, ఈవిడ సబిత గారని ఎస్బీఐ ఆఫీసర్, ప్రస్తుతం నా రూమ్మేట్ అంది. Oh nice meeting, I'm Yogesh. మీరు డబ్బుతో పనిచేస్తుంటే నేను ఇనప ముక్కలతో పనిచేస్తున్నాను అన్నాడు. అదేమిటి అంది సబిత అర్థం కాక. అతను నవ్వి, అదే నేను మెకానికల్ ఇంజనీర్ మేడం అన్నాడు. ఓ అంది. నాకు ఇలాంటి వాళ్ళని చూస్తే జలసి. ఎందుకు? మీ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ నాకు అప్పుడే ఆర్బీఐ విడుదల చేసిన 1000 రూపాయల నోట్లాగా అనిపిస్తారు. నాకు మీ జాబ్స్ అంటే అంత క్రేజ్ అన్నాడు. మరి అలాంటప్పుడు మీరు ఈ జాబ్స్కే ట్రై చేయాల్సింది అంది సబిత. నొసటి వేళ్ళు నుదుట రాసుకున్నాడు. మన చేతుల్లో ఏముంది మేడం, కోరుకున్న చదువు కోరుకున్న ఉద్యోగాలు అంటద్దు. పోనీ ఓ పని చేద్దామా సబిత గారు? ఏం పని? నా ఉద్యోగం మీరు, మీ ఉద్యోగం నేను మార్చుకుందామా? సబిత బిత్తరపోయింది. అతను నవ్వాడు. చూసారా, అప్పుడే మీరు కంగారు పడిపోతున్నారు. డబ్బండి డబ్బు, డబ్బు నోట్ల కట్ల మధ్య పనంటే ఎవరికిష్టం ఉండని చెప్పండి అన్నాడు. సబితకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా అతన్ని చూస్తూ ఉండిపోయింది. అబ్బా, ఇంకా ఆవిడ్ని చంపకన్నయ్య. సారీ సబిత గారు, మా అన్నయ్య తీరే అంత అంది కాంచన. ఓసారి సబిత గారు, మనం ఇంకోసారి కలుసుకుని తీరిగ్గా మాట్లాడుకుందామా అన్నాడు. అతని కళ్ళ నిండా కొంటె నవ్వులు చిందులు వేస్తున్నాయి. మళ్ళీ ఇంకోసారి ఎందుకులే, ఇప్పటికే ఆవిడకి తలనొప్పి వచ్చి ఉంటుంది అంది కాంచన చిరు కోపం చూపిస్తూ. అవునా సబిత గారు అన్నాడు. నో నో అంది నిజాయితీగా. చూసావా, ఆవిడకేం తలనొప్పి రాలేదట, నువ్వే అంత గ్యాస్ అన్నాడు. వాళ్ళిద్దరూ నవ్వారు. నువ్వు వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో అన్నాడు. కాంచన పరిగెత్తినట్టు మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళింది. గార్డెన్లోకి వెళ్తున్న సబితను చూస్తూ, సారీ మిమ్మల్ని బోర్ కొట్టానా అన్నాడు. నో నో లేదు, ప్లెజెంట్ అట్మాస్ఫియర్, సరదాగా మాట్లాడారు అంది. నిజమే చెప్తున్నారా అన్నాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నిజమే చెప్తున్నాను, ఇందులో అబద్ధం ఆడేదేముంది అంది. Thank you, అయితే మనిద్దరం తరచుగా కలుసుకుందాం. మా చెల్లాయి కోసం వచ్చినప్పుడల్లా నాకు మీ దర్శనం కావాలి. I mean ధనలక్ష్మిని చూస్తే శుభాలు కలుగుతాయి కదా అన్నాడు. సబిత చిరునవ్వుతో తోటలోకి వెళ్ళిపోయింది. ఇంకా అతను ఎదురుగా ఉంటే తట్టుకోలేనేమో అనిపించింది. క్షణంలో మాటలతో గారడీ చేశాడు, నవ్వులతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. అసలు అతను ఏం మాట్లాడాడో, తను ఏమి విన్నదో, ఏం జవాబు చెప్పిందో అంతా అయోమయం. కాసేపు మైండ్ పనిచేయలా. ఎత్తుగా హుందాగా ఉన్న అతనిలో ఏదో బలీయమైన ఆకర్షణ ఉందనిపించింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక కూడా చాలాసేపు యోగేష్ ఆలోచనలు సవితను వెంటాడుతూనే ఉన్నాయి. జోరు గాలి జుమ్ జుమ్ అని దూకే జలపాతం అనుకుంది. ఇక సరిగ్గా వారం రోజుల తర్వాత కాంచన వచ్చింది. మీకు సెలవులు 10 రోజులున్నాయిగా, అప్పుడే వచ్చేసామే అంది. బోల్డ్ అంత వర్క్ ఉంది మేడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అంది. బాగా జరిగిందా ఫంక్షను?
బాగానే జరిగింది. మా అక్క అత్తగారికి హోదా ఎక్కువ, గ్రాండ్గా చేయకపోతే ఊరుకోదు అంది స్వీట్స్ తీసి సబితకిస్తూ. మా అన్నయ్య ఆ మర్నాడే వచ్చేసాడు మేడం, ఆఫీస్లో ఏదో అర్జెంట్ పని ఉందని. నేను వచ్చేద్దాం అనుకుంటే అమ్మ ఊరుకోలేదు, అక్క కూడా గొడవ చేసింది, అందుకని తప్పనిసరిగా ఉన్నాను. కానీ చాలా వర్క్ ఉంది. అలాగా? అవును సబిత గారు, అన్నట్టు అన్నయ్య మిమ్మల్ని జ్ఞాపకం చేశాడు, అడిగానని చెప్పమన్నాడు అంది. అలాగా? అవును, మీకు స్వీట్స్ తీసుకెళ్ళమని మరీ మరీ చెప్పాడు తెలుసా? ఎందుకో ఏమో, ఈసారి వచ్చినప్పుడు అడగండి. నేను ఇవాళ వస్తున్నట్టు అన్నయ్యకి తెలుసు. హాస్టల్కి రాగానే ఫోన్ చేయమన్నాడు, ఇప్పుడు చెయ్యాలి. మా అమ్మ అన్నయ్యకి ఇమ్మని కారపూస మడత కాజాలు పంపింది అంది. సబిత మౌనంగా ఉండిపోయింది. మడత కాజాలు చాలా రుచిగా ఉన్నాయి, ఇంట్లో మీ అమ్మగారే చేశారా అంది. లేదు లేదు మేడం, స్వీట్ షాప్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి చేయించారు అంది కాంచన. బ్యాగులోంచి సెల్ తీసి అన్నకి చేసి మాట్లాడింది. అతని దగ్గర కూడా సెల్లుంది. నేను అన్నయ్య కాంచన్ని, నేనొచ్చి 2 గంటలైంది అన్నయ్య, అమ్మ నీకోసం స్వీటు హాటు గట్టించింది, వచ్చి తీసుకెళ్ళు అంది. అన్నా చెల్లెలు కాసేపు మాట్లాడుకున్న తర్వాత సెల్ కట్టేసింది. సబిత కూడా మళ్ళా ఎందుకో ఒకసారి అతన్ని చూడాలనిపించింది. తన గురించి ప్రత్యేకంగా జ్ఞాపకం చేశాడంటే తనుండే సమయంలో వస్తాడా, లేని సమయంలో వస్తాడా చూడాలి అనుకుంది. అతని గురించి తనకు తెలియకుండానే ఆలోచించడం ఆశ్చర్యం కలిగించింది. కొంతమందితో కొద్ది క్షణాల పరిచయమైనా ఎప్పటికీ వారిని అంటిపెట్టుకుని ఉండాలనిపిస్తుంది. మనసు చేసే మాయల్లో ఇదొకటి. ఇక సాయంత్రం 6 అవుతోంది. ఆ రోజు శుక్రవారం, పైగా నెలలో మొదటి వారం కావడంతో బ్యాంకులో పని ఒత్తిడి బాగా ఉంది. సబిత ఇంకా సీట్లోనే కూర్చుని పనిచేసుకుంటోంది. ఇంకో అరగంటలో పని తెమిల్చుకుని వెళ్ళిపోదాం అనుకుంటోంది. ఇంతలో దగ్గరగా హలో అని వినిపించింది. చేస్తున్న పని ఆపి తలెత్తింది. ఎదురుగా విష్ణు చిరునవ్వుతో విష్ చేశాడు. ఓ మీరా, బాగున్నారా అంది. ఇద్దరికీ ఒకే రోజు ఇంటర్వ్యూ జరిగింది. ఒకే బ్యాచ్, ఒకేసారి ప్రొబేషనరీ ఆఫీసర్లుగా అపాయింట్ అయ్యారు. సబిత హెడ్ ఆఫీస్కి వచ్చింది. విష్ణుని సిటీకి దగ్గరలో ఉన్న పల్లెటూరుకు వేశారు. అయితే అతను రోజు బైక్ మీద అప్ అండ్ డౌన్ చేస్తాడు. ఏమిటి ఇంకా ఆఫీసులోనే ఉన్నారా, పని ఎక్కువగా ఉందా అన్నాడు. ఉండదా, ఫస్ట్ వీక్, పైగా ఫ్రైడే, మీరేమిటి అప్పుడే ఆఫీస్ వదిలి సిటీ కూడా వచ్చేసారు అంది. మీకు ఇప్పుడు కనిపిస్తున్నాను కానీ నేను 4ంటికే ఇక్కడికి వచ్చాను. హెడ్ ఆఫీస్లో పని ఉంది, అందుకని పెందరాళ బయటకు వచ్చాను అన్నాడు. ఓ అలా చెప్పండి, వచ్చిన పని అయిపోయిందా? ఆహా, మీ దయవల్ల. సబిత నవ్వింది. నా దయవల్ల అదేమిటి అంది. వస్తూనే మీ దగ్గరికి వచ్చి పలకరిద్దాం అనుకున్నాను, కానీ వేరే ఆఫీస్ పని ఉండడంతో ఆ సెక్షన్కి వెళ్ళాను. వాళ్ళు వెళ్ళిపోతే కష్టం కదా. మా మేనేజర్ నేను బయలుదేరే ముందు వాళ్ళకు ఫోన్ చేశాడు, అందుకని వాళ్ళనే ముందే కలిశాను. ఆ పనులు పూర్తయ్యేసరికి లేట్ అయిపోయింది. మీరు వెళ్ళిపోతారేమో అనుకున్నాను, కానీ I'm lucky, మీరు కలిశారు, అందుకని మీ దయ వల్ల అంటున్నాను అన్నాడు.
సీక్వెన్స్ అర్థం కాలేదు. అయినా వాదించే ఓపిక లేక నవ్వి ఊరుకుంది. అతను మాట్లాడుతూనే ఉన్నాడు. సబిత ఆ రోజు ట్రాన్సాక్షన్స్ అన్నీ సిస్టంలో ఎక్కించి మానిటర్ కట్టేసింది. ఏంటి వాళ్ళ మీరు క్యాష్లో కూర్చున్నారా అన్నాడు. అవును, ఈ వారం అంతా క్యాష్ కౌంటర్ అంది. అలాగా, కాస్త టెన్షన్. ఆ మధ్య డ్యూటీ నాకు తప్పలేదు. ఒకరోజు 400 తేడా వచ్చింది. ఎక్కడ పొరపాటు జరిగిందో అన్నాడు. అలాగా, మరేం చేశారు అంది సబిత. ఏం చేస్తానో, నోరు మూసుకుని జేబులోంచి తీసి కట్టాను. ఇంకా కొత్త కదా వర్కు, మరి మీ సంగతి ఏమిటి అన్నాడు. నాకు కొత్త కాదుగా అంది కాగితాలు డెస్క్లో వేసి తాళం బిగిస్తూ. ఓ మర్చిపోయాను, మీరు క్లర్క్గా అనుభవం ఉంది కదూ, now you are lucky అన్నాడు. సబిత నవ్వింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కుర్చీలోంచి లేచింది. ఏంటి బయలుదేరుతున్నారా అన్నాడు. ఆహా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. సబిత గారు ప్లీజ్ రండి, కాఫీ తాగెళ్దాం అన్నాడు. ఆ ఆహ్వానాన్ని ఊహించలేదామె. ఇప్పుడా? లేదు, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, చాలా అలసిపోయాను అంది. క్షణంలో అతని ముఖం చిన్నబోయింది. మీకంటే నేనే ఎక్కువ అలసిపోయాను, అయినా ఇంతసేపు పని లేక ఇక్కడ ఉన్నాననుకుంటున్నారా? నోనో, అలా అని కాదు. మరి ఇంకెలాగా? అప్పుడు ట్రైనింగ్ తర్వాత మళ్ళీ మనం కలుసుకోవటం ఇదే. సాటి ఆఫీసర్ని ఆ మాత్రం. ప్లీజ్ స్టాప్, పదండి అంది నవ్వుతూ. విష్ణు కూడా రిలాక్స్డ్గా అయ్యాడు. ఇంత లిస్టు చదివితే కానీ కనికరించరన్నమాట, మీ ఆడాళ్ళు మారరండి అన్నాడు. ఏ విషయంలో? చాలా విషయాల్లో, ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో. ఇప్పుడు మన విషయాలే చూడండి, ఇద్దరం ఒక బ్యాచ్ వాళ్ళం. ఒకసారి ట్రైనింగ్ క్యాంప్లో ట్రైనింగ్ అయ్యాం. ఇద్దరం చేసేది ఒకే వృత్తి. ఇంటర్వ్యూలో ట్రైనింగ్ సెంటర్లో కలిసిన పరిచయంలో సరదాగా కప్పు కాఫీ తాగుదాం రమ్మంటే మీరు ఇష్టపడటం లేదు. అదే నా స్థానంలో ఒక లేడీ ఉంటే ఆమె అడక్కముందే మీరు అడిగేవారేమో బహుశా అన్నాడు. నిట్టూర్పు ఆపుకుంది సబిత. ఇప్పుడు అంతంత చర్చలు చేసే ఓపిక ఆమెకు లేదు. ఇంకా ఆ విషయం వదిలేయండి, మనం ఇప్పుడు కాఫీ తాగడానికి వెళ్తున్నాం కదా అంది. అతను పక్కపక్క నవ్వి అంతేనా అన్నాడు. ఖచ్చితంగా అంతే అంది సబిత. వాతావరణం ఆహ్లాదంగా అయింది. ఇద్దరు పక్కపక్కగా నడుస్తూ రోడ్డు దాటి ఎదురుగా ఉన్న రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చున్నారు. అప్పటికి సమయం 7:30 దాటింది. ఏదన్నా టిఫిన్ తిందామా అన్నాడు. కాఫీయే అన్నారేమో అంది. అన్నాను, కానీ ఆకలి కూడా బాగా ఉంది, ఏం మీకు లేదా అన్నాడు. సబిత మాట్లాడలేదు. ఆమెకు చాలా ఆకలిగా ఉంది. అంతలో సర్వర్ వచ్చాడు. 2 మసాలా దోశ చెప్పాడు విష్ణు. ఇద్దరు బల్లకి ఎదురెదురుగా కూర్చున్నారు. విష్ణుకి చాలా హ్యాపీగా ఉంది. ఎదురుగా ఈ ఆరాధ్య దేవత. అతని మనసు ఏవేవో ఊహాగానాలు చేస్తోంది. అడగనా వద్దా? మనసు తబ్బిబ్బు పడుతోంది. ఒకే బ్యాచ్లో ఇద్దరూ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళారు ప్రొబేషనరీ ఆఫీసర్స్గా. ఒకే రోజు ఇద్దరికీ ఇంటర్వ్యూ జరిగింది. అప్పుడు ఆ 15 రోజులు ట్రైనింగ్ సమయంలో నిత్యం కలుసుకునేవారు. ఆ రోజులు మర్చిపోలేని మధురాలే విష్ణుకి. ఇప్పుడే అతని మనసులో అప్పుడే ఒక బీజం పడింది ఆలోచనకి.
ఆమెను చూసినప్పుడల్లా బీజం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెరిగిపోతోంది. ఎప్పటికప్పుడే అడగనా వద్దా అన్న డైలమాలో పడిపోతున్నాడు విష్ణు. కానీ తను ఇంకా వాయిదాలు వేసి అమృతభాండం జారిపోతుందేమో అన్న భయం కూడా ఉంది. ఏంటి విష్ణు గారు అంత ఆలోచన? దోశ తెచ్చిపెట్టాడు, దాన్ని తినను ముందు, లేకపోతే చల్లారిపోతుంది అంది దోశ ముక్క తుంపి నోట్లో పెట్టుకుంటూ. సబితను తినేసేలా చూస్తున్న విష్ణు చిన్న ఉలికిపాటుతో చూపు తప్పుకుని దోశ ప్లేట్ ముందుకు జరుపుకున్నాడు. దోశ తింటూ చిరునవ్వుతో అన్నాడు, సబిత గారు, నేను ఏం ఆలోచిస్తున్నానో మీరు ఊహించలేదా? సబిత ఆశ్చర్యపడింది. అదెలాగా ఉంది? ఎలాగైనా. నోనో, మీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది? ఎందుకు తెలియదు? మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా. మనకిష్టం ఉన్న వాళ్ళని బాగా స్టడీ చేయటం, వాళ్ళకి ఏది ఇష్టమో మనం గ్రహించుకోవటం, వాళ్ళ ఆలోచనలు ఆశయాలు అర్థం చేసుకోవటం. అబ్బా ఆపండి అసహనంగా అంది సబిత. అసలే ఇవాళ హెవీ వర్క్తో నా బుర్ర వేడెక్కిపోయింది, ఇంకా నన్ను పజిల్స్ పెట్టి చంపకండి అంది. విష్ణు పకపకా నవ్వాడు. లేచి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేయి కడుక్కుని రుమాలతో తుడుచుకుంటూ వచ్చి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. సబిత కూడా చేయి కడిగి వచ్చి కూర్చుంది. అంతలో వేడిగా కాఫీ వచ్చింది. నా మనసులో ఏముందో మీకు తెలియదన్నారు, కానీ పూర్తిగా వినండి, మీ మనసులో ఏముందో నేను చెప్పగలను. వాట్? అదిరిపడింది. Is it అంది. ఎస్ అన్నాడు. ఏమిటి? నా మనసులో ఏముందో మీరు చెప్పగలరా? ఎగ్జాక్ట్లీ. చెప్పండి అయితే. విష్ణు మళ్ళీ పకపకా నవ్వాడు. పగలంతా వరకు ఇప్పుడు ఈ సుత్తిగాడు, వీడు తొందరగా వదిలిపోతే బాగుండు, హాయిగా హాస్టల్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు అని మీరు మనసులో అనుకుంటున్నారు. నన్ను చండాలంగా తిట్టుకుంటున్నారు, అవునా? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. సబిత నవ్వింది, తల అడ్డంగా తిప్పింది. లేదు, మీ అనాలిసిస్ తప్పు, నేను మిమ్మల్ని తిట్టుకోవటం లేదు అంది. విష్ణు కళ్ళు కొంటెగా నవ్వాయి. నిజమా? నిజం అంది. ఓ, అయితే మీరు నా కంపెనీ ఇష్టపడుతున్నారన్నమాట. నన్ను మనసులో తిట్టుకోవటం లేదంటే మెచ్చుకుంటారనేగా అర్థం అని కళ్ళు నవ్వుతున్నాయి. వస్తున్న నవ్వును దాచుకుంటున్నాడు. అవన్నీ కొంటె నవ్వులు. సబిత తెల్లబోయింది. తను నోటితో చెప్పకపోయినా అతడంటే ఇష్టమన్న భావన తనే వ్యక్తం చేసిందా? విష్ణు ఇంకా ఏదో అనబోతుంటే సబిత లేచి కూర్చుంది. బల్లమేంచి బ్యాగ్ తీసుకుంటూ ఇక వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అంది చేతి గడియారం కేసు చూసుకుంటూ. Okay, thanks Sabitaji, giving nice company this evening. By the by, bore లేదన్నారు గనక మనం అప్పుడప్పుడు సరదాగా అలా కలుసుకుందాం, సరేనా అన్నాడు. సబితకేం చెప్పాలో తెలియలా. వద్దు అంటే అతన్ని తిట్టుకుంటున్నావన్న అర్థం వస్తుంది, సరే అంటే ఇష్టపడుతున్న భావన. సబిత ఏం ఆలోచిస్తుందో విష్ణుకు అర్థమైంది. తన పాయింట్ మీద తర్జన భర్జన పడుతుందనిపించింది. అయితే ఆమె ముఖ కవళికలు చూస్తే ఆమె కోపం రాలేదనిపించింది. ప్రసన్నంగా ఉంది. ఆమె కూడా తనని ఇష్టపడుతుందా అన్న ఆశలు చెలరేగాయి అతడిలో.
ఇద్దరు రోడ్డు దాటి తిరిగి ఆఫీస్ కాంపౌండ్లోకి వచ్చారు. విష్ణు తన బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. సబిత పార్కింగ్లోంచి కారు బయటికి తీసింది. అప్పటికే సమయం 8:30 దాటింది. ఆకర్షణీయమైన పర్సనాలిటీతో మంచిగా ఉండే విష్ణు ఒకే రోజు ఇద్దరికీ ఇంటర్వ్యూ అయింది. ఒకే బ్యాచ్లో అపాయింట్ అయ్యారు. తామిద్దరూ ఒకటే. అయితే ఆ ఆలోచనకు సబిత కంగారు పడలేదు. విష్ణు అభిప్రాయం అదే అని పరిచయమైనప్పటి నుంచి స్పష్టం అవుతోంది. సబితకు తల్లి రాసిన ఉత్తరం జ్ఞాపకం వచ్చింది. ఏదో ఒకటి నిర్ణయించుకోవాలనుకుంది సబిత కారు హాస్టల్ గేట్లోకి తీస్తూ. ఇక రూమ్కి వచ్చేసరికి కాంచన చదువుకుంటోంది. సబితను చూస్తూనే, ఏంటి మేడం ఇంత ఆలస్యం అయింది, ఈరోజు బ్యాంకులో పని ఎక్కువగా ఉందా అంది. ఇవాళ కాస్త ఎక్కువే, అదీగాక ఎవరో ఫ్రెండ్ కలిస్తే మాట్లాడుతూ ఉండిపోయాం అంది. అలాగా, నేను ఇప్పుడే వచ్చాలేండి అంది. ఎక్కడికి వెళ్ళావు? అన్నయ్య వచ్చాడు స్వీట్స్ తీసుకెళ్ళటానికి. అలాగే నాకు కాస్త షాపింగ్ పని ఉందంటే బైక్ మీద తీసుకెళ్ళాడు. హైపర్ మార్కెట్కి వెళ్ళాం, కాస్మెటిక్స్ అయిపోయాయి, తెచ్చుకున్నాం అంది. అలాగా. కాంచన లేచి షెల్ఫ్లో ఇచ్చి కొత్త డ్రెస్ తీసి సబితకు చూపించింది. మేడం, ఈ నెలలో నా బర్త్డే ఉంది, అన్నయ్య కొనిచ్చాడు, బాగుందండి అంది. బ్లాక్ పింక్ రంగుల కాంబినేషన్లో డ్రెస్ చాలా బాగుంది. అక్కడ కూడా అద్దాల పనితనం కూడా ఉంది. నిజంగా చాలా బాగుంది కాంచన. ఎంత? 1200 మేడం. ఎక్కడ కొన్నారు? అబిడ్స్లో కొన్నానన్నాడు అన్నయ్య అంది. ఏంటి నువ్వు వెళ్ళలేదా? లేదు మేడం, నాకంటే అన్నయ్య ముందే వచ్చేశారుగా, కొని ఉంచాడట, ఇందాక వచ్చినప్పుడు తెచ్చాడు అంది. అలాగా, అయితే మీ అన్నయ్య సెలక్షన్ బాగుంటుందన్నమాట అంది. చాలా బాగుంటుంది. నా డ్రెస్సులు సగం అన్నయ్య కొనిచ్చినవే, నాకు తీరిక లేక వెళ్ళలేకపోయేదాన్ని. అసలు నాకంటే అన్నయ్య బాగా సెలక్షన్ చేస్తాడు. మా కాలేజీలో నా ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకుంటారు. అవునా, అయితే మీ అన్నయ్యకి ఆడవాళ్ళ డ్రెస్సుల సంగతి బాగా తెలుసు అన్నమాట. చాలా బాగా తెలుసు మేడం. అసలు ఫ్యాషన్ టెక్నాలజీ చేద్దాం అనుకున్నాడు, అనుకోకుండా ఇంజనీర్ అయ్యాడు. డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యానంటారు చూడండి స్టార్లు, అలా అన్నమాట. గలగల నవ్వేసింది కాంచన. సబిత కూడా నవ్వింది. అన్నట్టు మేడం, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. అన్నయ్య మిమ్మల్ని అడిగానని చెప్పాడు. మీరు ఉంటారనుకున్నాడట. రోజు ఈ పాటికి ఆవిడ వచ్చేవారే, ఇవాళ ఎందుకో ఆలస్యం అయింది అన్నాను. బాగా డిసప్పాయింట్ అయ్యాడు అంది. సబిత ఆశ్చర్యం నటించింది. అంత డిసప్పాయింట్ ఎందుకు అంది. అంటే అదే మేడం, మీరు పరిచయం అయ్యారు కదా, పైగా నా రూమ్మేట్ కదా, అందుకని. అన్నట్టు మీకు గుడ్ న్యూస్, నాకు బ్యాడ్ న్యూస్. అదేమిటి అంది సబిత కళ్ళు సగం మడిచి. కాంచన నవ్వింది. మీకు స్పెషల్ రూమ్ అలాట్ అయింది. ఒక లెక్చరర్కి ట్రాన్స్ఫర్ అయిందట, ఆవిడ వెళ్ళిపోతుందట ఈ వారంలో. ఈ గదిని మీకు అలాట్ చేశారట. ఇందాక వార్డెన్ చెప్పడానికి వచ్చారు, మీరు లేరు అంది. ఓ thanks అంది. క్షణంలో ఆమె ముఖం ప్రసన్నమైంది. అదిగో చూసారా మీకు ఎంత సంతోషం, కానీ నాకు బాధగా ఉంది మేడం. సరదాగా కలిసి ఉన్నాం. ముఖ్యంగా మీరు నాకు చాలా చక్కగా నచ్చారు. మీ అందం, మీ ఉద్యోగం అన్నీ. సబిత నవ్వింది. ఎందుకంత పొగడతా, నా వల్ల నీకు చదువుకునేందుకు డిస్టర్బెన్స్ అని నేను బాధపడ్డాను. అయినా ఇప్పుడు నేనుండేది ఇదే హాస్టల్లో కదా అంది. అవుననుకోండి అంది కాంచన.
మేడం, నా బర్త్డేకి నా ఫ్రెండ్స్కి డిన్నర్ ఇస్తున్నాను, మీరు తప్పక రావాలి. ఒకటి నా పుట్టినరోజు సందర్భం, రెండు మీరు నా గదిలోంచి వెళ్ళిపోతున్నందుకు ఫేర్వెల్. సో కాదనకూడదు అంది కాంచన. ఏదో అనబోయిన సబిత మాట్లాడలేకపోయింది. సరే అంది సబిత. Thank you madam. ఇంతకీ ఎక్కడా డిన్నరు? ఏమో మేడం, అన్నయ్య ఎక్కడ బుక్ చేస్తాడో అంది. అంటే అతను కూడా వస్తాడన్నమాట అనుకుంది మనసులో. సరే తప్పకుండా వస్తాలే అంది. ఆ మర్నాడు టిఫిన్ టైంలో వార్డెన్ చెప్పింది, సబిత గారు మీకు స్పెషల్ రూమ్ అలాట్ అయింది, నెక్స్ట్ మండే ఆవిడ వెళ్ళిపోతుంది, మీరు మంగళవారం చేరొచ్చు అంది. Thank you madam అంది సబిత. కాంచన రూమ్లో ఇబ్బందిగా లేదు, కానీ కాస్త ఇరుగ్గా అనిపిస్తుంది. తనకు ప్రత్యేక రూమ్ ఉంటే హాయిగా విశాలంగా అనిపిస్తుంది, ఫ్రీగా కూడా ఉంటుంది అనుకుంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కాసేపు అయిన తర్వాత కలుద్దాం. Thank you.